హాయ్ అండి, welcome to our channel Smiley Bingi. ఎలా ఉన్నారు అందరూ? అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను ఇది నాకు ఒక స్పెషల్ వ్లాగ్ అనుకోవాలి. ఎందుకంటే ఈ వీడియోలో లాంగ్ జర్నీ వీడియో అనమాట ఇది. అయితే మేము ఎక్కడికి వెళ్ళాము, ఏంటి అనేదంతా కూడా నేను మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. అయితే మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇంకా మేమైతే ఎర్లీ మార్నింగ్ లేచి ఇంట్లో వర్క్ అంతా ఫినిష్ చేసుకొని, ఇంట్లో దేవుడికి పూజ చేసేసుకొని 5 o'clock అంతా బయలుదేరేసామన్నమాట. సో అయితే మార్నింగ్ లేవగానే టీ, కాఫీ ఏదో ఒకటి తాగేస్తే కొంచెం రిలీఫ్గా ఉంటుంది కదా. నాకైతే అట్లా అట్లీస్ట్ టీ తాగాలి మార్నింగ్ లేచిన తర్వాత. అందుకని చెప్పేసి మేమైతే టీ తాగకుండా జర్నీ స్టార్ట్ చేసేసాం కదా. సో అందుకని మేము దారిలో ఎక్కడైనా టీ స్టాల్ దగ్గర ఆపాలని చెప్పేసి చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. సో 7 o'clock అయింది. ఎగ్జాక్ట్లీ 7 o'clockకి మేము ఒక టీ స్టాల్ దగ్గర అయితే ఆగేసి చకచకా దిగి టీ తాగేసాము. అలాగే పిల్లలైతే బిస్కెట్స్ తిన్నారనమాట. సో ఇంకా మళ్ళీ మేము చాలా దూరం వెళ్ళాలి కాబట్టి అగైన్ ఫాస్ట్గానే మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసేసాము. నాకైతే జర్నీ నార్మల్గా లాంగ్ జర్నీస్ అంటే ఇష్టమే, బట్ నాకైతే జర్నీ పడదు, ఫుల్ టైర్డ్ అయిపోతాను. అందుకే నేను ఆల్మోస్ట్ జర్నీ వీడియోస్ తీయను. ఎందుకంటే వీడియో షూట్ చేసుకునే అంత పేషెన్సీ కూడా నాకు ఉండదు. నేనైతే అంత టైర్డ్ అయిపోతాను. సో అందుకే ఇందాక టీ స్టాల్ దగ్గర కూడా వీడియో తీయలేదు, స్కిప్ చేసేసాను అనమాట. సో ఇంకా మళ్ళీ అగైన్ మేము మళ్ళీ స్టార్ట్ అయిపోయేసాము. అయితే మాకు దారిలో ఒక దగ్గర జస్ట్ ఊరికే అలా రిలాక్స్ అవుదామని సైడ్కి ఆపుకుంటే మాకైతే అక్కడ ఒక ఊసర వెల్లి అయితే కనిపించింది దారిలో మాకు చెట్టు దగ్గర. ఇదే ఇక్కడ ఉంది. ఇది నేను సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తున్నాను అనమాట, మన ఛానల్లోనే ఉంది. ఆరో మార్కర్ తోటి చూపిస్తూ ఉంటాను. సో అది కనిపిస్తుంది క్లియర్గానే ఊసరవెల్లి కలర్ చేంజ్ అవ్వడం కూడా ఉంది, అది మన ఛానల్లోనే ఉంది. సో మీరు కావాలంటే మన ఛానల్లో చూసుకోవచ్చు, వేరే వీడియో సపరేట్గా అప్లోడ్ చేస్తున్నాను. సో అది కనిపించింది అనమాట. సో మేము పిల్లలు చాలా ఎగ్జైట్గా చూసాము, బాగా కనిపించింది మాకు. ఎందుకంటే అది కింద స్టెమ్ దగ్గర నుంచి ఎక్కుతూ ఉంది, అప్పటి నుంచి చూసాం మేము. బట్ నేను వీడియో షూట్ చేసే అంత మూడ్లో అయితే నేను లేను. నాకు చెప్పాను కదా జర్నీ అంటే టైర్డ్ అయిపోతానని చెప్పేసి. సో ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయేసాము. మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. అట్లా అట్లా స్టార్ట్ అవుతూ ఉంటే ఒక 12 o'clock అయింది. పిల్లలు ఐస్ క్రీమ్ తిందామన్నారు. సో అలాగే పిల్లలకి ఐస్ క్రీమ్ కావాలి అలాగే అని చెప్పేసి ఆగామన్నమాట. పిల్లలు అక్కడ వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గర ఆగాము. వాళ్ళకి ఏమేం కావాలో అవి తీసుకున్నారనమాట. ఇదిగోండి మన బుడ్డది bingi. <laughs> నాకు బాల్ ఐస్ క్రీమ్ కావాలి అని చెప్పి బాల్ ఐస్ క్రీమ్ తీసుకుంది. వీళ్ళైతే కోన్ ఐస్ క్రీమ్ కావాలని చెప్పి కోన్ ఐస్ క్రీమ్ తీసుకున్నారు. సో ఇంకా ఎవరికి ఏమేం కావాలో అవన్నీ తీసుకొని తినడం స్టార్ట్ చేసేసారు. మేము కూడా తీసుకున్నాము ఐస్లు, బట్ అది స్కిప్ అయిందనమాట వీడియోలో. సో ఇంకా అక్కడే కాసేపు ఆగాక ఇంకా మేము లంచ్ మాతో పాటే తెచ్చుకున్నాం అనమాట. అంటే మేము బయట ఏది ఆల్మోస్ట్ బయట తినడానికి ఇంట్రెస్ట్ చూపించము. ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు, ఏదైనా పార్టీస్ అలాంటప్పుడు తప్ప. ఇట్లా జర్నీలో కూడా ఎప్పుడో బయట తిందాం అనుకుంటాం, కానీ ఆల్మోస్ట్ ఇట్లా పిల్లలు ఉంటారు కదా, సో మేమైతే బయట అయినా తినేస్తాము. కానీ పిల్లలు ఉంటారు కదా, సో పిల్లలకి కావాలి కదా, పిల్లలకి మళ్ళీ బయట ఫుడ్ తిని ఎందుకు అని చెప్పేసి, పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి సడన్గా ఆకలేస్తుంది అని చెప్పేసి ఒక దారిలో ఆపుకొనేసి మేమైతే మాతో పాటు క్యారీ చేసిన ఫుడ్ అంతా కూడా లంచ్ టైం అయ్యేసరికి అక్కడ తినేసి, ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంది. మేము లంచ్ కోసం ఆపుకున్న ప్లేస్ చాలా బాగుంది. అక్కడ చుట్టూ మ్యాంగో ట్రీస్, అలాగే సపోటో చెట్లు, ఇంకా ఖాళీ ప్లేస్ చాలా బాగుంది చూడడానికి. వ్యూ అయితే చాలా బాగా అనిపించింది. నేను ఇంకా సరిగా అట్లా లోపలికి వెళ్ళి వీడియో షూట్ చేయలేదు, కానీ అయితే ఆ సైడ్ కోకోనట్ ట్రీస్, ఇంకా సపోటో చెట్లు, ఇంకా గోవా చెట్లు అవన్నీ కూడా ఉన్నాయి అక్కడ. ఇంకా మేమైతే తెచ్చుకున్న ఫుడ్ ఐటమ్స్ అన్నీ అందరం షేర్ చేసేసుకున్నాం అన్నమాట. అయితే అక్కడ క్లీన్ చేసే ఆవిడ ఒక ఆవిడ ఉన్నింది. ఆమెను మేము మనీ ఇస్తాము మ్యాంగోస్ కోసుకోవచ్చా అంటే ఓకే కోసుకోవచ్చు అని చెప్పారు. అయితే నేనైతే వెళ్ళి ఒక 3-4 మ్యాంగోస్ అయితే కోసానమాట నా హ్యాండ్ తోటే. ఏమైనా అట్లా ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది కదా, మనమే చెట్టుకు ఉన్న కాయలు కోయడం అంటే నాకైతే చాలా ఇష్టం. సో నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను అట్లా చెట్లకున్న కాయల్ని కోయడం అనేది.
అయితే నాకు అయితే కొంచెం చాలా పైన ఉన్నాయన్నమాట కాయలు, అందలేదు. అంతే జంప్ చేసుకోవాలని చూసినా కానీ అందలేదు. పైకి ఉన్నాయి కాయలు. అవి బంగినపల్లి కాయలు యాక్చువల్గా, అంటు మామిడికాయలు కాదు, కూరకాయలు కాదు. మీరు చూసారా చూడండి, బంగినపల్లి కాయలు అన్నమాట ఇవి. సో అందలేదు కానీ అయినా ట్రై చేశాను. ఒక 3-4 మ్యాంగోస్ అయితే కోసాను ఫైనల్గా. ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది అలా కోయడం నాకు. సో ఇంకా అందినంత వరకు ఒక 3-4 మ్యాంగోస్ అయితే కోసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయేసామన్నమాట. ఇదిగో బుడ్డదైతే తినలేకపోయింది, బాల్ ఐస్ క్రీమ్ కావాలని తీసుకుంది కానీ తను తినలేకపోయింది. సో ఇంకా ఫైనల్గా కొంచెం తిని ఇంకా స్టార్ట్ అయిపోయేసామన్నమాట మళ్ళీ. లాంగ్ జర్నీ బాగానే ఉంటుంది కానీ బట్ నాకైతే ఇష్టమే కానీ టైర్డ్ అయిపోతాను ఫుల్గా నేను. సో ఇంకా జర్నీ స్టార్ట్ అవగానే నేనైతే స్లీపింగ్ మోడ్లోకి వెళ్ళిపోతాను. ఇంకా అసలు ఫుల్ టైర్డ్ అయిపోతాను. స్లీపింగ్ చేసి లేయగానే వామిట్ చేసుకొని సరిపోతుంది. ఇంకా మేము అనుకున్న టైంకి అయితే నైట్ రీచ్ అయ్యామన్నమాట ఇక్కడికి, మేము అనుకున్న ప్లేస్కి. యాక్చువల్గా నైట్ అయిపోయింది కాబట్టి ఇంకా డిన్నర్ మేము బయటే చేసేసాము. ఎందుకంటే లంచ్ ఆఫ్టర్నూన్ మేము తెచ్చుకునింది తినేసాం కదా. సో ఇంకా నైట్ డిన్నర్ బయటే చేసి రీచ్ అయిపోయాం కదా. సో ఇంకా ఫైనల్గా ఇంటికి మేము ఎక్కడికి వచ్చామని చెప్పేసి మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. సో మేమైతే టెంపుల్కి వచ్చామన్నమాట. చూడండి నైట్ వ్యూ ఎంత బాగుందో. యాక్చువల్గా మేము నైట్కి ఇక్కడికి రీచ్ అవ్వాలనే ప్లాన్ చేసుకున్నాము. ఎందుకంటే నైట్కి ఇక్కడికి రీచ్ అవుతే ఇక్కడ నైట్ నిద్ర చేసేసి మార్నింగ్ లేచి దర్శనం చేసుకోవచ్చు అని చెప్పేసి అనమాట. సో ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయి. నిద్ర చేయాలనుకున్న వాళ్ళు రూమ్స్ కూడా ఉన్నాయి. That place rooms కనుక ఫిల్ అయిపోతే బయట ఓపెన్ ప్లేస్ కూడా ఉంది. సో ఎక్కడైనా నిద్ర చేయొచ్చు అంట. చూసారా ఇక్కడ కొంతమంది పడుకొని కూడా ఉన్నారు. ఇంకా నైట్ వ్యూ అయితే చాలా బాగుంది పైన. యాక్చువల్లీ కింద వస్తున్నప్పుడే ఇవంతా కూడా లైటింగ్స్ అంతా కూడా బాగా కనిపించాయి. ఇంకా పైకి వచ్చి చూసాక ఇంకా చాలా బాగా అనిపించింది. ఎంత ఓపిక లేకపోయినా కూడా మళ్ళీ ఈ ఇట్లా లైటింగ్స్ అవి ఉన్నప్పుడు నైట్ ఈ లైటింగ్స్ మధ్యలో బాగుంది కదా, సో అందుకని చెప్పేసి ఎట్లాగో అట్లా కొంచెం వీడియో అయితే షూట్ చేశాను. సో ఇక్కడ చూసారా పెద్ద వినాయకుడి విగ్రహం చాలా బాగుంది కదా.
సో నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. అక్కడ కనిపిస్తుంది కదా వినాయకుడి విగ్రహం కూడా.
సో ఇంకా నైట్ అయితే అట్లా ఇక్కడికి చేరుకునేసాం కాబట్టి, రీచ్ అయిపోయేసాం కాబట్టి ఇంకా నైట్ ఇక్కడే మేమైతే నిద్ర చేసేసి ఇంకా మార్నింగ్ లేచాము.
ఇంకా మేమైతే ఫుల్ నైట్ అయిపోయేసరికి ఇంకా టైర్డ్ అయిపోయేసి పడుకునేద్దాం అనుకున్నాను. కానీ ఇవన్నీ మీతో వీడియోలో షేర్ చేసుకోవాలని చెప్పి కొంచెం పేషెన్స్ తెచ్చుకొని ఇవన్నీ షూట్ చేశానన్నమాట.
ఇక్కడ చూసారా అక్కడ లైటింగ్ వేసి అక్కడేనమాట మనం దర్శనం చేసుకోవాల్సిన టెంపుల్.
ఎందుకంటే మళ్ళీ డే టైంలో ఈ లైటింగ్ ఇవంతా అంత బ్రైట్గా కనిపించవు కదా.
బ్యాక్ సైడ్ ఉంది కదా ఎల్లో కలర్ లైట్స్తో అది. సో చాలా బాగుంది నైట్ వ్యూ కూడా.
సో మనం దర్శనం చేసుకోవాల్సిన టెంపుల్ అయితే అక్కడ ఉంది కదా, అదంట.
ఇక్కడ గాలి అయితే ఓ అంటే తోలుతా ఉన్నింది, గాలి కూడా చాలా బాగుంది నైట్ ఇట్లా నైట్ టైంలో ఇట్లా టెంపుల్స్లో నిద్ర చేయడం చాలా బాగుంటుంది కదా.
సో మాకు ఫస్ట్ టైమే ఇక్కడికి రావడం అనేది. ఇంతకీ ఎక్కడికి ఏంటి అనేటివన్నీ కూడా నేను మీతో నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ షేర్ చేసుకుంటాను.
సో మేము కూడా ఇదే ఫస్ట్ టైం ఈ టెంపుల్కి రావడం.
అయితే ఫస్ట్ మాత్రం మీరు ఈ నైట్ వ్యూ అయితే ఇందులో చూసేసేయండి.
సో ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది.
నెక్స్ట్ డే మార్నింగ్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది తర్వాత మాట్లాడుకుందాము.
అయితే ఇంతకీ ఏ టెంపుల్ ఎక్కడ ఏంటి అనే విషయాలన్నీ నెక్స్ట్ వీడియోలో మీతో కంపల్సరీ షేర్ చేసుకుంటాను.
సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching. Thank you so much.
So thanks for watching. Thank you so much.